దేశంలో రాష్ట్రంలో ప్రజాస్వామ్యం వదిలినాలంటే పత్రికలు ఛానళ్ళు యూట్యూబ్ ఛానళ్ళ పాత్ర చాలా గొప్ప పాత్ర పోషిస్తాయి గతంలో యూట్యూబ్ ఛానళ్ళైనా చిన్న పత్రికలైనా పెద్ద పత్రికలైనా ప్రభుత్వాల చేత గుర్తించబడి వాడి కొంత ఆదరణ ఉండేది కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళ అడుగులకు వస్తే కొన్ని పేపర్లు తప్ప కొన్ని టీవీలకు తప్ప గొప్పగా చదువుకొని పత్రికలు నడిపే చిన్న చిన్న టీ యూట్యూబ్ ఛానల్ నడిపేటువంటి వాళ్ళకి ఏ ఆదరణ లేకపోగా చివరికి వాళ్ళు రాసే వార్తల మీద వాళ్ళు చూపే వార్తల మీద ఉక్కుపాదం పెట్టి భయభ్రాంతకు గురి చేయడం అనేటువంటి నీచమైన చర్య దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉన్నవాళ్ళు ప్రజల మీద నమ్మకం ఉన్నవాళ్ళు చేసే చర్య కాదు ఇది పోయే కాలానికి ఆచరించేటువంటి నీచమైన ప్రయత్నం ఈ ప్రయత్నం కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఇట్లాంటి పిచ్చి వేషాలు పక్కన పెట్టి చిల్లర వేషాలు పక్కన పెట్టి వాళ్ళకు గౌరవాన్ని గుర్తింపుని స్వేచ్ఛని కలిగించే బాధ్యత నిర్వహించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ఈ పత్రికలు ఈ ఛానళ్ళు మొన్న హుజరాబాద్ ఎన్నికలలో ప్రభుత్వం పెట్టేటువంటి ఉక్కుపాదం మీద కణిచివేత మీద దుర్మార్ చేస్తున్న దుర్మార్గాల మీద సభ్య సమాజానికి చెప్పడమే కాకుండా హుజరాబాద్ ప్రజానికానికి కొండంత అండవేచి ప్రజాస్వామ్యాన్ని ధర్మాన్ని కాపాడంలో గొప్ప పాత్ర పోషించడానికి చిన్న పత్రికలు ఈ యూట్యూబ్ ఛానల్ వీటికి రాబోయే కాలంలో మా అండ కూడా ఉంటుందని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నా నోరు లేని జనానికి దిక్కు లేని జనానికి ఇవాళ కొన్ని పత్రికలు కొన్ని ఛానళ్ళు కొద్దిమంది అడుగులకు మరుగులవుతున్న ఈ రోజులలో అలాంటి పేదలకి అండగా తోడుగా ఉండాలని చైతన్యాన్ని కాపాడడంలో ప్రజల ఆత్మగౌరవట ఎగిరడంలో ఈ పత్రికల్లో ఈ ఛానల్ పాత్ర గొప్పగా ఉండాలని చెప్పి ఉన్నా ఉన్నాం ఇది నిర్వహించినట్టు అనేక మంది నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వందల సంఖ్యలో వాళ్ళందరూ కూడా కొంచెం కష్టమైన నష్టమైనా మరిచి ఈ కర్తవ్యాన్ని కొనసాగించాలని చెప్పి కోరుతా ఉన్నాం మీ కూడా మా మనతో అండ సపోర్ట్ ఉందని చెప్పి హై ఫ్రెండ్స్ మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి